ఖుషి ఖుషి కళ్ళు మూసుకో. టట్టడా అట్టు తీసుకొచ్చారు. దా అదిగో అప్పటికి అందకుండా పెట్టాయి
తీస్తుంది, బ్యాగ్ లో పెట్టుకుంటది అంట.
ఖుషిగా.
మిస్ చెప్పలేదు ఇంకా,
అయినా అక్కడ గ్రూప్లో పెడతారు కదా, మెసేజ్ పెడతారు.
మిస్ చెప్పలా, మిస్ చెప్తే అప్పుడు పెడతాను నేను.
ఇదిగో అట్లు ఖుషి కొడుకు వేడి మీద ఉన్నాయి బాగా.
ఆ అమ్మాయి బ్రష్ చేయలే ఇంకా.
అరే బ్రష్ చేద్దురా, బ్రష్ చేసి సరేనా అట్టు తినేయి సరేనా. ఉందా పైన పెట్టాలి. అరే మళ్ళీ పెట్టేవేంది ఆ మూల?
ఒకసారి మొబైల్ ఇస్తావా?
ఏ
ఇప్పుడే ఇస్తా. ఇవ్వు.
దేనికి
యూట్యూబ్ ఆన్ చేసి
యూట్యూబా? అరే మొహం కడుక్కున్నావు ఈలోపు.
అప్పుడు బ్రష్ చెయ్యి. ఏంది
బియ్యం తీసుకురాలా? బియ్యం బియ్యం తేలా తీలాలి ఇంకా.
తీస్తాను వెళ్ళేటప్పుడు తీసుకొని ఇచ్చేది.
ఏమంటున్నా ఏమంటున్నా? క్యాబేజీ పిక్కిలా నిన్న చూసావుగా, క్యాబేజీ పచ్చడి చేస్తుందంటండి మానస. ఇదేదో క్యాబేజీ కర్రీ చేస్తుంది మానస. ఇయ్యాల ఫోను? ఫోన్ ఏమన్నా
ఒకసారి ఇస్తా.
రే దా మొహం కడుక్కుందా దా. అమ్మో స్కూలు అదిగో వ్యాన్ అటు ఇటు తిరుగుతుంది.
అదిగో వ్యాన్ వస్తుంది.
దా స్కూల్ బాగుంది బా.
ఇదిగా ఖుషి,
అదిగో మొహం కడుక్కోమ్మా.
ఇది ఆధార్ కార్డులు తీసుకెళ్ళండి.
ఇప్పుడు ఆధార్ కార్డు కాదు, పొలం కాగితాలు తీసుకెళ్తే ఇస్తున్నారంటే అంత స్ట్రిక్ట్గా ఉంది ప్రజెంట్. యూరియా ఎక్కడ దొరకట్లా. క్యాబేజీ కర్రీ పచ్చడిగా చేస్తున్నావా? సాయంత్రంగా ఉంటుందిగా మనకి. అయిపోయింది అది ఇప్పుడే పచ్చడి.
అదిగో
నాపట్నంలో సేమ్ అట్లా ఉంది కదా, ఏదో క్యాబేజీతో చేశారు ఫ్లేవర్ పచ్చడి, క్యాబేజీ ఫ్రై లాగా చేశాడు.
నేను వెళ్ళేటప్పుడు గుర్తు చేయి, మళ్ళీ మర్చిపోతాను. రేషన్ తీసుకో వెళ్ళి అసలు పది రోజుల నుంచి చేస్తుంటే ఫుల్
చేస్తా. అయిపోయింది. పచ్చడి చేయాలి.
తిరిగి తమ్ముడు
ఆ పిల్లడికి వెళ్ళిపోతాడు.
ఖుషిగా గేట్ అయ్యి కొత్తిమీర వేసావుగా,
కర్రీ అయిపోయింది.
కరివేపాకు.
వేసిన పచ్చళ్ళు
అమ్మమ్మ ఇంటి అంకల్ తెగ ఉందిగా, మనం తీసుకొచ్చిన పోయేది. కుండీలో పెరిగింది కరివేపాకు.
తెలియదు.
కుండీలో వేద్దాం. మనకి పక్కనేమో కోళ్ళు అయ్యి ఆగం, పిల్లులన్నీ తినేస్తాయి, పందికొక్కులు అవి కూడా వేయలేదు. పట్టేసావు రెండు. ఇది ఎందుకు ఇంకా ఉంచా? సరిపో అవలా?
కొంచెం సేపు ఉడుకుని ఇప్పుడే కొత్తిమీర వేసింది.
కచ్చా పిచ్చేస్తా మిక్సీ, లేకపోతే
లేట్ అవుతుంది. ఆ పిల్ల బ్రష్ చేయించు, టిఫిన్ తినిపించి ఇంకా స్నానం చేపిస్తాను నేను వచ్చి.
బెష్ అయిపోయింది ఇక.
ఇది అయిపోతే కర్రీ
ఖుషి ఖుషి గేటుదేమో అక్కడ పెద్ద గేట్ ఒకటి తీస్తావు. దా టిఫిన్ చేద్దురా. దా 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 అందదు అది ఇట్రా.
పావుతక్కువ ఎనిమిది అవుతుంది టైం వచ్చేసి. ఖుషి వ్యాన్ వచ్చేసి ఎయిట్ టెన్కి ఎయిట్ ఫిఫ్టీన్కి వస్తుంది. నువ్వు తింటావేంటి ఖుషికి పెట్టమంటే?
టేస్ట్ చేసేదా?
ఏది ఖుషి? ఏది ఏ ఖుషి తినిపో, టిఫిన్ తినిపో. ఖుషి అయితే టిఫిన్ తింటుందండి. నేనైతే కిచెన్లో క్యాబేజీ కర్రీ, క్యాబేజీ పచ్చడి ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగోండి పచ్చడి, తాలింపు వేయాలి. అది కూర అయిపోయింది, కట్టేయాలి. ఇంకా రైస్ ఎప్పుడో ఉడికేసింది. చపాతీలు చేద్దాం అనుకున్నా కానీ లేట్ అయిపోయింది. ఇంకా ఇంకా తాలింపు వేసేది అయితే చూద్దాం అనమాట.
తినరా, టైం అవుతుంది.
అయిపోయింది.
ఏమి పెట్టుకుంది లోపల?
స్లేట్ పెట్టా.
ఇంకేమేమి పెట్టా? ఆపలేం పెట్టుకుందా?
ఏ
దీన్ని నాకాలతోటి లోన్ పెట్టింది.
నాకు ఆడింది, ఆడి ఆడి పెట్టుకోనండి. దీని లబలు వచ్చింది, మళ్ళీ పెట్టమనిద్ది. నీ దాంట్లో పెట్టుకో, అవలు కనపండి బాగా.
కింద కింద పెట్టు తొందరగా వచ్చేస్తుంది.
నీ బ్యాగ్ లేదు, ఆడ పడేసింది.
రే నా బ్యాగ్ ఆడేసింది మళ్ళీ బీరోలో పెట్టిందని చూడు. దీన్ని ఆగా సైడ్ పెడతారు ఇటు. ఇదంటే ఇదంటే ఇది వస్తుంది వస్తుంది.
బీరువాలో పెట్టచ్చుగా, ఇప్పుడు నువ్వు దీంట్లోనే పెట్టాలా?
మళ్ళీ పోగొట్ట మాకు నేను వేసుకుంటా లేటి జిప్ అది. మళ్ళీ నామోలేదు సార్. ఖుషి అసలు మేము వేస్తానంటే ఖుషి వేసుకుంటుందండి.
కానీ మాయే ఏం కాదులే, కానీ
పోయిందిలే కానీ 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 వేసుకో. నేను ఎక్కువ వేసింది మెరుస్తుంది.
కొంచెమేదే.
నన్ను పడతా అమ్మా నాకు.
ఏ కొంచెమే కలిపే, కలిపింది అయిపోతే ఎలా? సాయంత్రం వచ్చారు చపాతీ చేస్తాలే.
బాగుంది.
మా
అమ్మా
సరే నుంచో
జలవాతమ్మా.
ఖుషి నుంచో సైడ్ తిరుగు.
అమ్మ ఎలా?
వెళ్దాం ఆగు, తల దూకో మమ్మీ చేత తల దూకో. ఉర్రే ఉర్రే
డీమార్ట్కి వెళ్ళినప్పుడు అవి తెచ్చుకో, బ్యాట్లు ఏబిసిడీలు
ఏందయ్యి ఆపలు తల దూకు తొందరగా,
అవి తెస్తే ఈ పిల్ల బాక్స్లోకి రెండు మూడు నాలుగు అవి వేసినా కానీ లేనప్పుడు బాగుంటుంది. లే మతి ఇదిగోండి,
మా దువ్వాలి.
నేను దిగుతాలే ఉండు.
నేను దూతా.
మా వెనక్క దిగుతావు,
అమ్మా మమ్మీ చూడు. అమ్మా నిన్ను కాడుతా.
లేట్ అవుతుంది కానీ.
ఆయిల్ అవుతుంది, పౌడర్ పోసుకున్నావు నువ్వు ఫేస్కి. ఇట్రా ఈవినింగ్ కర్రీ లేకుండా పికిలున్నా తింటావుగా.
ఇప్పుడు రేషన్కి అయితే వెళ్ళొచ్చానండి. ఇంకా మొత్తం అక్కడ చాలు.
చాలా అయినా కొంచెం కొంచెమైనా
ఎందుకు ఎంత వేసి తీ అసలు ఎక్కువ ఎక్కువ వేస్తావు, ఏమైంది? అసలు పచ్చడి ఉందిగా, మళ్ళీ పెరుగు ఉంటుందా?
పెరుగులేదు ఈరోజు.
సరే లేకపోతే ఏమైంది చదువుతున్నా. ఒక సాయంత్రం రాదు ఈ కూర.
పచ్చడి అయితే దాని మీద నెయ్యి లైట్గా. నెయ్యి చాలు
చాలా అయినా
చాలు.
తీసేస్తా.
ఎందుకు మూడు వేసావు
డౌట్గా చెప్తున్నావు, ఆహా చాలా అన్నట్టుగా అందుకు.
నువ్వు? మూడు వేసావు, నేను నువ్వే. ఫోన్ చేస్తున్నాడు, వెళ్ళాలి.
అయిపోయింది, ఇంకేముంది. వేస్తున్నా కొంచెం.
చాలు చాలు, వద్దులే వద్దులేదే, సరిపోతులే.
ఏ
కానీ అదేంది గెంటి మొన్న మీరు మొన్న అడుగున్నదా చైనీ బజార్లో లేదా? బెట్ట పెడితే ఏమైంది కానీ
ఆహా అదే పెట్టకుండా ఉంటే బాగానే ఉండిద్ది. అభిగాడు గుర్తు చేశాడు లాస్ట్ మూమెంట్లో.
ఆ కండ ఆరయ్యి.
ఆడు గుర్తు చేసేసరికి అప్పుడు వచ్చే బిస్కిచ్చింది, ఇంకెక్కేసింది.
సరే నేను వెళ్తున్నా.
అబ్బా
ఖుషి ఖుషి కళ్ళు మూసుకో.
ఉండు మే
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి. అదేసుకో ముందు గౌను.
నాన్న పప్పలు తెచ్చాడు, ఏమన్నా తిరుగు. నేను చెప్పాను నీకు డాడీ పప్పలు తిరుగు తిరుగు ఖుషి. ఆ పిల్ల పాపం అది ఒక్కటే తేవచ్చు కదా, ఎప్పుడు అడిగి.
కిండర్ జాయ్ తినకూడదు పద్దాక, పద్దాక తినకూడదు కిండర్ జాయ్. నీకు బిస్కెట్స్ తెచ్చా.
అయ్యి అసలు రెండు రోజులు ఉండవేమో. ఏ మంచి ఈసారి మంచిగా తెచ్చాడు.
ఇది ఏ ఊరినే ఊరినే సాఫ్ట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి.
ఇట్లాంటి ఈ పిల్ల కింద ఆగు, అసలు రెండు మూడు రోజులు అయిపోతాయి, తినేసిద్ది.
వేటేయచ్చుగా.
కూర్చో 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 కూర్చో, సిట్ సిట్ సిట్.
సబ్బా ఏది తీ, ఓపెన్ చేయి.
ఉండు.
అమ్మా కాళ్ళు అంతా. ఖుషి ఆగని చెప్పాగా. ఒకటే ఖుషికి ఇప్పుడు ఒకటే, అది ఎక్కువ ఆగం ఆగం చేసేది ఆ పిల్ల.
ఒకటి నాకు
నాకు నాకు నీకు కాదు.
సరే నీకే.
నీకే నీకే ఇత్తాలే, నీకు ఇత్తాలే. నీ సర్లే వద్దుగా అయితే, నిజంగా వద్దా?
తినేస్తుందిలే నాని.
తినేసేస్తున్నా పో.
నాని తినేస్తుందిలే. రాగి రాగి బిస్కెట్లు
పోయింది పట్టు.
సాఫ్ట్గా ఉంటాయి, బాగుంటాయి రాగి బిస్కెట్లు. అది
అమ్మా ఆగం ఆగం చేసుకోండి.
పెట్టే ముడేసే బాగుంది.